Hi friends, welcome back to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇవి అన్నీ ఒక సబ్స్క్రైబర్ పెట్టారండి. చూడండి, ఈ స్టోన్ అయితే నిజంగా Diamond లాగే ఉంది కదండి. ఇది Diamond కాదండి, ఇదైతే క్రిస్టల్. క్రిస్టల్కి మరియు డైమండ్కి తేడా అనేది ఎలా తెలుసుకోవాలో మన వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఒకసారి నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. తర్వాత మీకు ప్రాక్టికల్గా కూడా నేను బయట కూడా ఒకసారి చేసి చూపిస్తాను, అంటే దొరికిన తర్వాత ఆ ప్లేసుల్లో వెంటనే ఎట్లా కనుక్కోవాలి అనేది. ఇది చూడండి, అదే స్టోను ఇప్పుడు నైట్లో పెట్టారండి. నైట్లో ఈ విధంగా మాత్రం నాకు పెట్టొద్దు ఫ్రెండ్స్, అంటే తీసి పెడితే ఆ స్టోన్స్ చూడండి ఎంత బాగా మెరుస్తూ ఉందో, నిజంగా డైమండే అనుకుంటారు కదా. అందుకనేసి నేను చెప్పేది ఏంటంటే పగలు మాత్రమే ఆ నీడలో బయట వెలుతురులో తీసి పెట్టండి ఫ్రెండ్స్, నైటు తీయొద్దు. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి మన ఛానల్లో. Please like, share, subscribe my channel. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. త్వరలో బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ తప్పకుండా తీస్తాను. కొంతమంది నాకు 4లో పెట్టేసి పెడుతున్నారు చూడండి, బీప్ సౌండ్ వస్తుంది, రెడ్లో వస్తుంది, ఇది డైమండేనా అనేసి. మీరు Diamond టెస్టర్తో టెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా 1లో కానీ 2లో పెట్టండి, లేదా 0లో పెట్టి చెక్ చేయండి. అప్పుడే మనకు కరెక్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. అంతేకాకుండా బయట వేరిన తర్వాత ఎండలో పెట్టేసి స్టోన్ని పెడితే వేడిగా ఉన్నప్పుడు స్టోన్ పెట్టొద్దండి. ఇంట్లో తీసుకొచ్చాక కొద్దిసేపు అట్లాగే ఉంచేసిన తర్వాత టెస్ట్ చేసి చూడండి, అప్పుడు మనకు కరెక్ట్ రిజల్ట్ వస్తుంది. అంతేకాని ఎండలో దొరికిన తర్వాత వెంటనే మనం కానీ Diamond టెస్ట్ దాని మీద పెట్టి గట్టిగా అదిమి చూసామనుకో, ఆ టెంపరేచర్కి ఆ హార్డ్నెస్ అనేది హైలో చూపిస్తుంది. అందులో 4లో పెడుతున్నారు మీరు, 4లో పెట్టొద్దు ఫ్రెండ్స్ ఎట్టి పరిస్థితుల్లో. ఈ వీడియో అయితే మెయిన్ ఆ ఇన్ఫర్మేషన్ చెప్పడానికే మీకు చేస్తున్నాను friends. Please like, share, subscribe my channel. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thank you, thank you very much.